నెల్లూరు జిల్లా కావలిలో ఐయంఏ ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని మాట్లాడుతూ వైద్యులు ప్రత్యక్ష దైవాలు, రక్తదాతలు ప్రాణదాతలు అని అన్నారు. వైద్యులు ప్రత్యక్ష దైవాలు, వారికి ఏ అవసరం వచ్చినా అన్ని వేళలా అండగా తోడుంటా అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రమాదాల కారణంగానో మరేదైనా కారణంగానో పోతున్న ప్రాణాలను తమ సేవల ద్వారా కాపాడి తిరిగి సాధారణ స్థితికి చేర్చి కొత్త జీవితాన్ని ఇచ్చేవారు వైద్యులని, వారు నిబద్ధతతో చేసే సేవలు వర్ణించతరం కానివి అని ఆయన వివరించారు. ముందుగా ఆర్డీఓ శ్రీనానాయక్ వైద్యులతో కలిసి రెడ్ క్రాస్ ఆవరణలోని గాంధీ విగ్రహానికి, రెడ్ క్రాస్ ఉద్యమ స్థాపకులు హెండునాడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పర్లేదు మేడం, పర్లేదు.
తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. ప్రతి తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. దానం చేసిన తరగని నిధి, మనిషికి మాత్రమే సాధ్యమైనది.
ఒక ప్రాణం కాపాడేందుకు జ్ఞానం.
కావలి పట్టణం నందు మరి ఈ రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించి ముఖ్యంగా మన పెద్దలు ప్రియతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని మరి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా రక్తం యొక్క అవసరం, ఉపయోగం అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా రక్తం మనిషికి లేకపోతే ఎన్నో అనర్థాలు మరియు అనారోగ్యాలకు గురవడం అందరికీ తెలిసిందే. రక్తం వల్ల మనకు ఆక్సిజన్ కానీ, సరైన పౌష్టిక పోషకాలు కానీ, అదేవిధంగా మనిషి ఎదుగుదలకు కానీ రక్తం ఎంతో ఉపయోగపడుతుంది అనేది విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, ఇక మనకు మంచి ఉత్సాహవంతులు అయిన ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఇక మీదట ఇటువంటి కార్యక్రమాలు అనేక విధాలుగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్లో విరివిగా వారు కూడా సహకరించాలని, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వీటిలో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు వారి సహకారంతో కావలి బ్రాంచ్ వారు చేపట్టాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కావలిని అభివృద్ధి చేసేందుకు, మా కావలి పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసేందుకు ఇక్కడికి మీరందరూ వచ్చి వృత్తిపరంగా వచ్చిన వృత్తి ధర్మం కంటే మానవ ధర్మంతో ఈరోజు మీరందరూ కూడా కావలి ప్రజలకు రక్తదానం అందించాలి. కావలి ప్రజలకు రక్తం అందుబాటులో ఉండాలి. కాబట్టి ఈరోజు మీరు అందరూ కూడా రక్తదానం చేయించేదానికి సంకల్పించిన డాక్టర్లను మరొక్కసారి అభినందిస్తూ, ఎన్నో కష్టాలు చదువుకునే రోజుల్లో ఉండే ఆలోచన వేరు, నిజ జీవితంలో ఆలోచన వేరు. మన కళ్ళకు డాక్టర్లు స్టెథోస్కోప్ మెడలో పెట్టుకుని కుర్చీలో కూర్చుని డాక్టర్లు చూస్తున్నాం. కానీ వాళ్ళ హృదయాల్లో ఉండే పరమాత్మని మనం ఎవరు చూడం. కష్టాలు, నష్టాలు, బాధలు, భయాల మధ్య వాళ్ళ వృత్తిని కొనసాగిస్తున్నారు. ఎప్పుడు ఏమి జరుగుతుందో వృత్తి ధర్మం, ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో పేషెంట్ వచ్చినా చెయ్యి పట్టుకోవాలి, నాడిని చూడాలి, జబ్బు నయం చేయాలి, ఆ పేషెంట్ యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి, ఆ బంధువుల దీవెనలు మాకు కలగాలని ఆనందంతో డాక్టర్లు కష్టపడి పనిచేస్తే అనుకోని పరిస్థితుల్లో దేవుళ్ళు కాదు డాక్టర్లు, వారు కూడా మనుషులే. అటువంటి పరిస్థితుల్లో జరగకూడని జరిగిన డాక్టర్లు భయపడుతున్నటువంటి సమాజంలో ఈ రోజు వాళ్ళు పోరాడుతున్నారు. అందుకే డాక్టర్లందరికీ కూడా నేను అభిమానించే వృత్తి ప్రాణం పోసే దాతలు మీరు. తప్పకుండా నేను కావలి రాజకీయాల్లో ఉన్నంత కాలం, కావలి ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం కావలిలో ఉండే ప్రతి ఒక్క డాక్టర్కి అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా.
మీకు తెలియజేస్తున్నా.